నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So ఇది వచ్చేసి పూర్తిగా ఒక మారుమూల గ్రామము. ఇప్పుడు మనము మీటింగ్ ఎక్కడ ఇస్తున్నాం తెలుసా? ఇక్కడ మొత్తం కూడా చాలా మంది క్రైస్తవులే, కొంతమంది బైబిల్ పట్టుకొని వచ్చారు, ఇంకొంతమంది ఏసయ్య అని చెప్పేసి పాటలు కూడా పాడుతున్నారు. సో ఇప్పుడు మనం వాళ్ళకి ఎలా చెప్పాలి ఏంటి అనేది వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం చెప్పాలి. రసజ్ఞ, ఇప్పుడు ఈ యొక్క ప్లాన్ మేడం, ఇప్పుడు మామూలుగా ప్లాన్ ఏంటి అసలు? ఇప్పుడు వీళ్ళకు ఏమని చెప్పారు, ఎవరు వస్తున్నారని చెప్పారు?
పాస్టర్ వస్తున్నారని చెప్పారు.
పాస్టర్ వస్తున్నారని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారా? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్రైస్తవులా?
అవును, అందరూ క్రిస్టియన్స్.
మొత్తం క్రైస్తవులేనా? ఓకే, అందరూ క్రైస్తవులు.
బైబిల్ పట్టుకొని వస్తున్నారు.
బైబిల్ కూడా పట్టుకొని వచ్చారు. బొట్టు పెట్టుకోలేదు కదా, మీరు కూడా బొట్టు పెట్టుకోకపోవడం మంచిదైంది. మనం ఇప్పుడు జై శ్రీరాము, హిందుత్వము వాటి గురించి చెప్పకుండా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వాళ్ళు కొంతమంది బైబిల్ పట్టుకొని వచ్చారు. వాళ్ళ చేత కొంచెం మనం బైబిల్ కూడా ఓపెన్ చేయించి చదివించి అలాంటి ప్రయత్నం.
కొన్ని వాక్యాలు చదువు
ఇక్కడ అసలు చర్చ ఎక్కడుంది
ఇక్కడికి దగ్గరలో ఉందని చెప్పారు.
అసలు? అట్లా కాదు, ఇన్ని గ్రామాలలో ఇక్కడికి వచ్చి ఇంతమంది కూడా వస్తున్నారు, చాలామంది జనాలు. ఓకే, ఇప్పుడు మనము మీటింగ్ అనేది మనం ఎలా ఇవ్వాలంటే వాళ్ళకు ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా క్రైస్తవులే, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం ఇవ్వాలి.
ఒక్కసారి అటు తిప్ప అటు చూపిస్తా,
చూపి చూ కెమెరా అట్లా చూపించు చూపి. ఈ నైట్ టైంలో మన మీటింగ్ పెట్టడం కూడా ఒక కారణం ఉంది. వాళ్ళు పనులు అన్నీ చేసుకొని ఆరు ఆరున్నర కల్లా వస్తారు. పాపం వీళ్ళంతా చాలా కష్టజీవులు. వీళ్ళు అసలు బైబిల్ గురించి కానీ అంత డీప్గా ఎవరికి తెలిసిన లేదు. ఇక్కడ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మినిమం డిగ్రీ అంటే ఇంటరు అసలు చదువుకున్న వాళ్ళకి ఏమనిపించట్లేదు.
చూస్తుంటే అనిపించట్లేదు.
సో
ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు స్కూల్కి పంపిస్తున్నారు. దీనికి మరి ఎట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది?
వాళ్ళ వేలోనే చెప్పి మనము వాళ్ళకర్థమయ్యే రీతిలో చెప్పాలి.
ముందు బైబిల్ వాక్యాల నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే, వాళ్ళకి మనం అర్థమయ్యే రీతిలో చెప్పాలి. పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. ఓకే, మరి మన మీటింగ్ అన్నీ అరేంజ్ అయిన తర్వాత అక్కడ అందరికి వచ్చిందాక చెప్పండి, మనం వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఓకే రసజ్ఞ, మన ex christian పుస్తకాలు కూడా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ పంచుదాము.
హ్మ్.
వాళ్ళకి జై శ్రీరాము అలాంటి ఏమి మనం ఇక్కడ అనొద్దు, ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది.
హ్మ్.
మనము ఎలా చెప్పాలనేది నేను కొంచెం ప్రిపేర్ అవుతాను, వాళ్ళు అర్థమయ్యే రీతిలో చెప్పి మనం స్టార్ట్ చేద్దాం. ఓకేనా? రైట్, వాళ్ళు రెడీ చేయమని చెప్పండి. అంతా క్రిస్టియన్సేనా?
క్రిస్టియన్ అందరూ వచ్చారు. అందరూ వచ్చారు.
ఇద్దరు కలిపి వచ్చి
ఇక్కడికి వచ్చారు. రైట్, ఓకే. నమస్కారం అండి అందరికీ. బాగున్నారు అందరూ? ఎలా ఉన్నారు? అంటే అందరూ కూడా ఏదో ఒక పని చేసుకోవాలి అంతే కదా. మనం బతకాలంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేసుకుంటే తప్ప మనం బతకలేం, అంతే కదా. అందరూ కూడా కష్టజీవులే. ఇక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకు అర్థమైంది. ఓకే ఓకే అంటే ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను, అట్లాగే నా జీవితంలో ఉన్న ఒక చిన్న సాక్ష్యం నుంచి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? ఇందులో ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఎవరన్నా బాగా చదువుకున్న వాళ్ళు అంటే చదవడం వచ్చా అమ్మ మీకు? చదవ అంటే బైబిల్ ఓపెన్ చేసి చదవడం అవన్నీ వచ్చు కదా. అంటే ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చా అంటే, మనము ఎంత అదృష్టవంతులము, మన భారతదేశ చరిత్ర ఏంటి అంటే, ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి సిరి సంపదలు మన భారతదేశంలో ఉన్నాయి. పేదరికం అనేది లేదు, ఓకేనా? అంటే ఈ యొక్క మన భారతదేశంలో ఉన్నటువంటి సిరి సంపదలను దోచుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు జరిగాయి. అంటే మనకు ఏం తెలుసు, ఈ పిల్లలకు తెలుసు. ఏం తెలుసు? మనల్ని బ్రిటిష్ ఆస్తులు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు, అంతే కదా. మన బ్రిటిష్ ఆస్తులు మనల్ని బానిసలుగా చేసుకొని ఇక్కడ ఉన్న సొమ్మును మొత్తం కొ కొల్లగొట్టుకుపోయారు, ఇక్కడ ఉన్న చాలా మందిని హింసించి చంపారు అనే విషయాలు మాత్రమే తెలుసు. కానీ అంతకంటే ముందు పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, నవాబు వాళ్ళు, సుల్తాన్లు, ఇలా ఇస్లామిక్ సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళు, ఇలా క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళు అందరూ కలిసి మన భారతదేశాన్ని ఎంత వీలైతే అంత దోచుకొని పోయారు. మన మీద దండయాత్ర చేశారు. ఎంతోమందిని నిర్దాక్షిణంగా చంపినటువంటి చరిత్ర వాళ్ళకు ఉంది, ఓకేనా? కానీ ఎప్పుడు కూడా ఎన్నడూ లేని విధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానీ, అంటే మన భారతదేశంలో ఉన్న వాళ్ళు వేరే దేశం మీదకి దోచుకోవడానికి వెళ్ళలేదు. వేరే దేశం మీదకి చంపడానికి, రక్తపాతము, హింస, మారణకాండ చేయడానికి ఎప్పుడు కూడా వెళ్ళలేదు. మనలో ఉన్నటువంటి ఏంటిది సహజ నేచర్ ఏంటి? మంచితనము, అంతే కదా. ఎవరైనా ఇంటికాడికి వస్తే వాళ్ళు ఎవరైనా సరే కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాము, అంతే కదా. మానవత్వము, ఈ విలువలు తెలిసిన వాళ్ళు మనం, ఓకేనా? కానీ ఇప్పుడు మన భారతదేశంలో ఒక కల్చర్ అనేది ఉంది. ఏం కల్చర్ అంటే ఒక సంస్కృతి, ఒక పద్ధతి. అంటే ఏంటి అంటే, ఆడపిల్లలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది బొట్టు పెట్టుకోలేదు. కారణం ఏంటి? ఇప్పుడు మీరు మీరు చాలా చూడడానికి చాలా బాగున్నారు, బొట్టు ఎందుకు పెట్టుకోలేదు?
వాళ్ళు దేవుళ్ళు యేసుక్రీస్తులో ఉన్నారు కాబట్టి బొట్టు పెట్టు.
ఇక్కడ ఎవరెవరు యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు? యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళేనా? అంటే చర్చిలోకి వెళ్తున్నారా? ప్రార్థనలకు వెళ్తున్నారా? ఎవరెవరు వెళ్తున్నారు?
అందరూ పోతారు సార్,
అంటే చెయ్యి ఎత్తని వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఎవరు? హిందువులేనా?
అందరూ హిందువులే, ఎత్తన వాళ్ళందరూ హిందువులే.
ఓకే, వెళ్ళని వాళ్ళందరూ హిందువులే. ఓకే, సో అంటే ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకోవడానికి కారణం ఏంటి అంటే చర్చికి వెళ్ళడం వల్ల, అంతేనా?
అంతే సార్.
ఒకవేళ చర్చికి వెళ్తే బొట్టు పెట్టుకున్న వాళ్ళు. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే, ఇంటి ముందు ముగ్గు, చక్కని బొట్టు, కట్టు, గాజులు, ట్రెడిషనల్ డ్రెస్సు, సంస్కృతి. అంటే ఇప్పుడు మనము ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్నిటికన్నా ఒక పెద్ద సమస్య ఏముంది అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అన్నిటికన్నా పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి కల్చర్ని, అంటే హిందూ కల్చర్ని నాశనం చేయాలనే ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ మీరు దేవుడు నమ్ముకున్న వాళ్ళు అన్న అన్నారు అంటే మరి రాముడు దేవుడు కాదా? కృష్ణుడు దేవుడు కాదా? మనకేంటంటే ఈ పిల్లలలో చాలా మందికి కూడా బైబిల్ గురించి కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల, అంటే పాస్టర్ ఏది చెప్తే అదే కరెక్ట్ అనుకుంటున్నారు. ఓకేనా? అంటే ఇప్పుడు నేను ఇక్కడికి ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే, మీరు నిన్న మొన్న మధ్యలో మతం మారి చర్చికి వెళ్ళిన వాళ్ళు. ఓకే, ఎప్పుడు మారా?
ఇటీవలే సార్ మారింది, ఇటీవలే ఒక
ఇటీవలే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం మారారు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు. ఓకేనా? అంటే ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం మీరు మారారు. నేను పుట్టింది పెరిగింది క్రైస్తవంలోనే పుట్టాను, క్రైస్తవంలోనే పెరిగాను. నా వయసు ఇప్పుడు ముప్పై ముప్పై ఒకటి రన్నింగు. ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నా జీవితం క్రైస్తవంలోనే ఉంది. నేను బైబిల్ మొత్తం రీడ్ చేశాను. బీటెక్ అయిపోయిన తర్వాత నాది బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. హైదరాబాద్ ఇంటీరియర్ డిజైనింగ్గా నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. నేను బైబిల్ మొత్తము ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కొంచెం నేను బాగా స్టడీ చేశాను. ఈ బైబిల్ మీద నేను కొన్ని బుక్లెట్లు కూడా రాశాను. నేను ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీ అందరికి కూడా ఇస్తాను. అంటే నేను ఈ బైబిల్ మొత్తం చదివినప్పుడు ఈ పాస్టర్లు చెప్పినటువంటి విధి విధానాలు చూస్తూ ఉంటే ఇది మన భారతదేశాన్ని కల్చర్ని నాశనం చేసే విధంగా ఉంది అని కొన్ని విషయాలను నేను గ్రహించాను. వీళ్ళు చెప్పే పాస్టర్లు చెప్పే బోధనలు లాజికల్గా లేవు. అంటే బైబిల్లో ఉన్నది ఒకటి, పాస్టర్లు ప్రచారం చేస్తుంది ఒకటి, ఈ రెండిటికి తేడాలు ఉన్నాయి అనే వివరాలు నేను తెలుసుకున్నాను.
లైట్.
బాగా ఆలోచించండి. దేవుడు అనేవాడు ఒక దేశం కోసమే వస్తాడా, లేదా ప్రపంచంలో ఉన్న అందరి కోసం వస్తాడా? సింపుల్గా చెప్పండి. ఒక దేశం కోసం మాత్రమే పరిమితం అయ్యేవాడు దేవుడా, లేదా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి కోసము వచ్చేవాడు దేవుడా? అందరి కోసం రావాలి కదా. ఓకే, బైబిల్ ఇక్కడ ఎవరి దగ్గర ఉంది? బైబిల్ ఉందా? ఓకే, బైబిల్ ఉంటే మత్తయి సువార్త పదహైదో అధ్యాయం ఇరవై నాలుగు ఒకసారి ఓపెన్ చేసి చదవండి.
ఆమెతో చెప్పెను.
ఒకరు పైకి లేదు చదువమ్మా, ఒకరు పైకి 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 లేదు, పైకి లేదు చదివితే బాగుంది.
పైకి లేచి చదవండి అమ్మా.
ఆయన అక్కడి నుంచి సార్.
అక్కడే అక్కడే
ఆయన ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేద లేదని నేను అయినను.
నిశ్చయం. ఓకే, అయిపోయింది కదా. ఆయన నశించిన ఇజ్రాయేల్ వద్దకే వచ్చాడు. అట్లాగే ఇంకొక వచనం చదవండి, ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయం ఆరో వచనం చదవండి అమ్మా.
ఏడో వచనం. మాటలు నీ హృదయంలో.
ఏడో అధ్యాయము ఆరో వచనం.
ఏడో అధ్యాయం ఆరో వచనం. పరుచుకొనెను. మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు.
ఓకే, రైట్ రైట్ అక్కడే వదిలేసండి. ఇప్పుడు గ్రంథంలో యేసుక్రీస్తు చెప్పిన మాటలు కానీ ఈ కొత్త నిబంధన గ్రంథంలో ఏమని చెప్పాడంటే, నేను నశించిన ఇజ్రాయేలీల వద్దకే తప్ప నేను ఎవరి వద్దకు పంపలేదు, అంటే ఇజ్రాయేలీల కోసమే వచ్చాను. ఇంకా మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాల్లో కూడా మనం పరిశీలిస్తే యేసు ఆ పన్నెండు మంది శిష్యులను పంపుచు వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, వాళ్ళు నశించినటువంటి గొర్రెల వద్దకే పంపండి, అన్యజనుల వద్దకు పంపొద్దు అని చెప్పేసి యేసు చెప్తాడు. అంటే ఇక్కడ ఆ పన్నెండు అంటే యేసు ప్రభు ఇక్కడ కొత్త నిబంధన గ్రంథంలో క్లియర్గా చెప్పింది అంటే ఇజ్రాయేల్ కోసమే వచ్చాను అని చెప్పాడు. పాత నిబంధన గ్రంథంలో యెహోవా కూడా ఈ భూజనులందరికెల్లా సకల జనులకెల్లా ప్రత్యేకించి నేను మిమ్మల్ని స్వకీయ జనం అంటే నా సొంత జనులుగా ఎన్నుకున్నానని చెప్పేసి ఇజ్రాయేల్ వారికి చెప్పారు. ఓకేనా? అంటే ఒక దే ఒక దేవుడు అనేవాడు ఒక దేశానికి మాత్రమే పరిమితం అవుతాడా? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ పరిమితం కావాలి కదా, అందరూ చదవాలి కదా. ఇలాగా ఇంకా ఇటువంటి ఇల్లాజికల్గా చాలా ఉన్నాయి. మీకు అవన్నీ నేను ఇప్పుడు బైబిల్ చదివించి అంత టైం నేను ఎక్కువ వేస్ట్ వేస్ట్ చేయాలని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు వేరు. పాస్టర్లు ఏమని ప్రచారం చేస్తారు? యేసుప్రభు అంటే శక్తివంతుడు, ధైర్యవంతుడు, సర్వ సృష్టికర్త, అంతే కదా, రోగాలు తగ్గిస్తాడు అంటాడు. కానీ బైబిల్ ఓపెన్ చేస్తే ఏముంటుందంటే ఆయనను సిలువ వేయడానికి వస్తే కొండకెళ్ళి దాక్కుంటాడు రోమన్ సైనికులు. ఆయన యేసు ప్రభు ఏంటంటే పుట్టాడు, చనిపోయాడు, మధ్యలో ఇరవై సంవత్సరాలు మిస్సింగ్, ఎక్కడో పోయిండో తెలియదు. ఓకేనా? ఆయన ఆయన బైబిల్లో ఎలా ఉన్నాడు అంటే ఒక కామన్ మ్యాన్కు ఉన్నటువంటి క్వాలిటీస్ కూడా ఆయన లేవు. ఇప్పుడు ఈ వేసవి సీజన్లో మామిడి చెట్టుకు మామిడికాయలు కాస్తాయా కాయవా? మామిడి చెట్టుకు కాయలు కాలేదని చెప్పేసి మనం చెట్టును నరికేస్తామా? అట్లాగా అంజూరపు పండ్లు కాయలేదని చెప్పేసి అది సీజన్ అవునా కాదా అనేది కూడా ఆయన యేసు ప్రభుకు తెలియదు. మత్తయి సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అది స్పష్టంగా ఏము ఏముంటుందంటే అతనికి మతి చెలించింది అని ఉంటుంది. అంటే రెండు నాలుకల ధోరణిగా ఇక్కడ బైబిల్లో యేసు ప్రభు క్యారెక్టర్ అని ఉంటుంది. అతను ఒక మతి, ఇప్పుడు అతను మతి చెల్లించినట్టు ఉండడము, తర్వాత ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా చెప్పడము. ఇక్కడ ఒక వచనం చెప్తాడు, దాన్ని ఖండిస్తూ మళ్ళీ ఇంకొక దగ్గర ఇంకో చోట మాట్లాడతాడు. కరుణామయుడు అంటాడు, శాంతి అంటాడు, అంటారా? ఇంకొక దగ్గర ఓపెన్ చేస్తే నన్ను నమ్మని వాళ్ళని సముద్రంలో తిరగట్టి పెద్ద బండరాయి కట్టి సముద్రంలో పడవేయండి మేలు అంటే అప్పుడప్పుడు కొన్నిసార్లు అపరిచితంగా ఇలాంటి క్యారెక్టర్లు వస్తుంటాయి. ఇలాగ రెండు నాలుకల ధోరణి రెండు విధాలుగా మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఆయన బైబిల్లో ఏమని చెప్పాడు? చాలా స్పష్టంగా క్లియర్గా ఏమని చెప్పాడంటే, నేను నా తండ్రి పంపిస్తే వచ్చాను, నా తండ్రి చిత్తన ప్రకారమే నేను చేస్తున్నాను, నా తండ్రి లేనిదే నేను ఏమీ చేయలేను. ఓకేనా? ఆఖరికి సిలువలో వేలాడుతున్నప్పుడు కూడా ఏమన్నాడు? నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి అని చెప్పేసి ఇలాగా అన్నాడు. అంటే ఆయన ఒక ప్రవక్త. ఏ విధమైన ప్రవక్త? ఒక విఫలమైన ప్రవక్త. ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఇజ్రాయేలీలు దేశము రోమన్ సైనికుల చేత, అంటే మన భారతదేశము బ్రిటిషర్సుల నుంచి ఎలాగైతే పరిపాలన ఉందో అలాగే ఇజ్రాయేలీలు రోమన్ సైనికుల పరిపాలన ఉంటే రోమన్ నుంచి విముక్తులు చేయడం కోసము యేసు ప్రభు వచ్చాడు. మరి చేశాడా? అక్కడక్కడ యేసు ప్రభు చేసినటువంటి కొంచెం మంచి క్యారెక్టర్లు ఉంటాయి. అక్కడక్కడ కొన్ని చెప్పినటువంటి మంచి బోధనలు మనము ఇన్స్పైర్గా చేసుకున్నటువంటి కొన్ని ఉంటాయి. ఏంటి అంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ శత్రువుని సైతం ప్రేమించండి. ఓకేనా? ఇలాంటి కొన్ని చెప్పినటువంటి కొన్ని మనము అవి తప్ప అవి కొంచెం ఇన్స్పైర్ చేసుకోవచ్చు. కానీ మిగిలిన బైబిల్ మొత్తంలో అంటే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమన్నా ఉన్నాయా అని ఉంటే దానికంటే గొప్పగా, దానికంటే అద్భుతంగా, దానికంటే ఎంతో విలువనిచ్చే సుమతి శతకాలు, వేమన పద్యాలు, అన్నమయ్య కీర్తనలో ఉన్నటువంటి ఆ తాత్పర్యం, భావం, ఈ వీటిల్లో ఉన్న మీనింగ్ కూడా అందులో లేదు. అసలు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమైనా ఉన్నాయని చెప్పి మీ పాస్టర్లు అడిగితే వాళ్ళు ఏమంటారంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్తాడు, శత్రువుని సైతం ప్రేమించండి అని చెప్తారు. అంటే ఈ రెండు మూడు చెప్పడానికి ఆయన పైనుంచి దిగి రావాలనా, ఒక దేవుడు దిగి రావాలనా? అవునా కాదా? కాబట్టి అంటే ఇప్పుడు ఇట్లా హిందుత్వం నుంచి క్రైస్తవులకి వెళ్ళడం వల్ల జరిగే నష్టాలు ఏంటి అనేది మీకేమైనా తెలుసా? మీకు తెలియకుండా మీకు స్లో పాయిజన్ ఎలా ఎక్కుతుంది అంటే, ఇట్లా హిందుత్వం నుంచి క్రైస్తవులకి రావడం వల్ల మీకు తెలియకుండా మీకు స్లో పాయిజన్ ఎలా ఎక్కుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఉన్నటువంటి హిందుత్వం మీద ద్వేషాన్ని నింపే ప్రయత్నం చేస్తారు. అంటే మొట్టమొదటిసారిగా విగ్రహారాధన చేయొద్దు, విగ్రహారాధన మహాపాపం, విగ్రహారాధన వ్యభిచారంతో సమానము అంటారు. అంతే కదా, ఫస్ట్ పాయింట్ చెప్తారు. నెక్స్ట్ ఏం చేస్తారు, మీ బొట్టును చెరిపేస్తారు, ఈ బొట్టు ఉండకూడదు అంటారు, ఇంటి ముందు ముగ్గు ఉండకూడదు అంటారు. తర్వాత ఎంతో సంతోషంగా జరుపుకోవాలంటే ఈ శ్రీరామనవమి, ఉగాది, కృష్ణాష్టమి ఈ పండగల్లో ఉన్నటువంటి సంతోషాన్ని కూడా దూరం చేస్తారు. హిందువులంటే అన్యులు, హిందువులంటే విగ్రహారాధికులు, హిందువులంటే దేవుని నమ్మని వాళ్ళు అని ఇట్లా హిందుత్వం మీద ద్వేషాన్ని నింపే విధంగా ఫస్ట్ ఈ క్రైస్తవం అనేది చేస్తుంది. ఓకేనా? తర్వాత మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ అన్నదమ్ములు కానీ ఎవరైనా హిందువులు ఉంటే వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టే విధంగా, అంటే ఈ మధ్య రాకపోకలు కూడా ఉండవు. ఓకేనా? పాస్టర్ చెప్పాడు అంతే, మనం చేయాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. తర్వాత విగ్రహాలు అర్పించిన పలహారాలు మనం తీసుకోకూడదని చెప్పేసి ఇక్కడ హిందుత్వంలో ఉన్నటువంటి దేవి దేవతల ప్రసాదం కూడా తీసుకోవడానికి కూడా ఆలోచిస్తారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒకరు ఇద్దరు ముగ్గురు మారారు, ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత మారుస్తారు. మార్చిన తర్వాత మీ దగ్గర కానుకలు, మీరు కష్టపడి సంపాదించినటువంటి మీ డబ్బులలో పది శాతం తీసి పాస్టర్లు అడుగుతారు. తర్వాత వారానికి ఒకసారి కానుకలు ఇవ్వాలి, దశంభాగాలు ఇవ్వాలి, సంఘ కానుకలు ఇవ్వాలి, మళ్ళీ ప్రత్యేకంగా ప్రేయర్ మీటింగ్స్ అంటూ ప్రార్థనలు అంటూ మీ దగ్గర ఎంతో డబ్బులు తీసుకుంటూ ఉంటారు. నేను ఇక్కడ మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, మీ యొక్క కానుకలు కానీ డబ్బులు కానీ మీరందరూ కూడా మీకోసం దాచిపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా పాస్టర్కి ఇవ్వకండి. ఇప్పుడు పాస్టర్ అన్నవాడు లగ్జరీ లైఫ్ కదా, వాడి కారు ఉందా పాస్టర్కి? ఏముంది? సంపాదించుకుంటాడు, step by step step by step step by step సంపాదించుకుంటాడు. ఇదే ఊర్లో డూప్లెక్స్ హౌస్ కూడా కడతాడు. ఒక దేవుడు అంటే ఏంటి, ఒక దైవ లక్షణాలు ఎలా ఉంటాయి, దేవుడికి చేరుకునే మార్గం ఏంటి అంటే, ఒక దైవం అంటే ఏంది? మనశ్శాంతి, ప్రశాంతత, అంతే కదా. కానీ వీళ్ళు ప్రచారం చేసేది దేవుని కాదు. వీళ్ళు ప్రచారం చేసేది ఏంటంటే, నన్ను నమ్మకపోతే శాశ్వతంగా నిత్య నరకంలో పడేస్తారు అని అంటారా అనరా? అంటారా? నన్ను నమ్మకపోతే నరకంలో పడేస్తాడు అనేవాడు దేవుడు అవుతాడా? ఇప్పుడు ఒక అమ్మాయి దగ్గరికి ఒకడు వచ్చి, నువ్వు నన్ను ప్రేమించు, నన్ను కానీ ప్రేమించకపోతే నేను నీ ముఖం మీద యాసిడ్ పోస్తా, నేను నిన్ను చంపేస్తా అన్నాడు అనుకో, అది ప్రేమ అవుతుందా, ప్రేమ ఉన్మాదం అవుతుందా?
ఇప్పుడు అదే ఆ అమ్మాయి దగ్గరకు ఒక అబ్బాయి వెళ్ళి, నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా సంతోషంగా ఉండాలి అంటే ఇది ప్రేమ అవుతుందా? అవునా కదా? ఇక్కడ నన్ను నమ్మపోతే శాశ్వతంగా నరకంలో పడేస్తావాడు అసలు దేవుడు అవుతాడా? వాళ్ళు మీకు చర్చిలో చెప్పేది ఏంటంటే, మీ అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే క్లియర్గా మీకు చర్చిలో చెప్పేది నాలుగే నాలుగు పాయింట్లు. ఒకటి, రక్తంతో కడిగాడు, రక్తం. తను నమ్మకపోతే నరకంలో పడేస్తాడు, నరకం. ఆ తర్వాత ఈయన మీరు గొర్రెలు, మన గొర్రెల కాపరి యెహోవా, ఓకేనా? మీరంతా గొర్రెలు, గొర్రెలు, రక్తం, పాపం, నరకం, గొర్రె, ఇవి తప్ప కొత్త విషయాలు మీరు ఎప్పుడైనా నేర్చుకున్నారా మీ చర్చిలో?
అగ్ని ఆరదు, పురుగు చావదు.
చెప్పండి అమ్మా, ఎప్పుడైనా కొత్తగా నేర్చుకున్నారా ఈ నాలుగు పాయింట్లు కాకుండా? ఇప్పుడు వాళ్ళు ఏమని చెప్తారు పాస్టర్లు? ఇప్పుడు మన కోసం, మన పాపాల కోసం చచ్చిపోయాడు అంటాడు యేసు ప్రభు, అంతేనా? అంతే కదా. ఒకసారి నువ్వు రా పాప, చర్చికి వెళ్తున్నావమ్మా? ఎప్పటి నుంచి వెళ్తున్నావు చర్చికి?
ఎప్పుడు
చర్చికి ఎప్పటి నుంచి వెళ్తున్నావు అంటే ప్రతి ఆదివారం వెళ్తావు కదా. సరే, ఓకే. ఇప్పుడు మా పాస్టర్లు ఎప్పుడన్నా మన మన కోసము, మన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు అని చెప్తే నేను ఎప్పుడైనా విన్నావా? చెప్పారా చెప్పలేదా? మన పాపాల కోసం చచ్చిపోయాడని చెప్పారు కదా, అంటే నువ్వు విన్నావు, అది నమ్ముతున్నావా? సరే, ఇప్పుడు నీ పేరేంటి?
దీక్ష దీక్ష.
దీక్ష. ఇప్పుడు ఇప్పుడు పాప పాప పేరు దీక్ష. ఈ పాపకు ఒక ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటాయి అనుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఈ పాప పుట్టక ముందే ఈ పాప వాళ్ళ తాత అంటే ముత్తాత, ఓకేనా, నా ముని మనవరాలు దీక్ష అనే అమ్మాయి పుడుతుంది. అమ్మాయి పుడుతుంది కాబట్టి అమ్మాయి అమ్మాయి పుట్టి పెరిగి పెద్దగా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అప్పు చేస్తుంది, నేను ఇప్పుడే డబ్బులు ఇచ్చేస్తాను అని వీళ్ళ ముత్తాత అనుకుంటాడా? ఈ పాప పుట్టక ముందే, ఈ పాప పుట్టలేదు, దీక్ష అనే పాప పుట్టక ముందే వీళ్ళ ముత్తాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అప్పు చేస్తుందండి, నా నా మనవరాలు పుడితే ఇంకా పుట్టలేదు, పుడితే అప్పు చేస్తుంది కాబట్టి ఇప్పుడే డబ్బులు తీసేసుకున్నా అంటారా?
అనరు సార్, అనరు సార్.
అంటే ఏం చేయాలి? పుట్టాలి, పెరగాలి, పెద్ద కావాలి, జ్ఞానం రావాలి, డబ్బులు అవసరం రావాలి, అప్పుడు అప్పు చేయాలి. ఇదంతా జరగాలి కదా. కానీ మనం ఎప్పుడు పుట్టాం? యేసు ప్రభు కూడా నా భక్తులు పుడతారు, పుడితే పాపం చేస్తారు, కాబట్టి ఇప్పుడు మనం ముందే చచ్చిపోయి రెడీగా ఉందాం మన అనుకుంటాడా? మీరు చెప్పండి, అనుకుంటాడా? ఇప్పుడు మన మన భక్తులు పుడతారు, పుడితే పాపం చేస్తారు, పాపం చేస్తారు కాబట్టి మనం ముందే చచ్చిపోయి సిలువలు రెడీగా ఉందామని అనుకుంటారా? లాజిక్ ఉందా?
అవన్నీ తెలియదు సార్ మాకు.
ఇందాక నేను చెప్పింది కామెడీగా ఉందా లేదా?
మేము ఒక మాట చెప్తాను వినండి సార్, అవన్నీ మాకు తెలీదు. మేము ఇక్కడ దేవుణ్ణి నమ్ముకో ఉన్నాం కానీ మా కోసంగా మీరు వచ్చారా లేకపోతే ఎవరైనా చెప్పారా మీకు?
కూర్చో పాప. కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను చాలా మందికి కూడా మోటివేషన్ చేస్తూ ఉంటాను.
అవన్నీ మాకు తెలియదు మా అబ్బాయి బాగా లేకుండా వచ్చింది. మేము తిరుపతి హాస్పిటల్లో పెట్టుకున్నాము. ఎవరు మీ బోటలో చెప్పారు మాకు, దేవుని నమ్ముకోండి. ఎక్కడ తిరిగాము, మాకు ఆడ డబ్బులు లేవు. కనీసం ఎక్కడంతా తిరిగి మాకు పెట్టుకొని అంతా లక్ష రూపాయలు దాకా పెట్టేసుకున్నాం మేము. మాకు ఎక్కడ ఇంక ఏం ఏం చేసుకోలేదు. మేము మా తల్లిదండ్రులుగా మేము మిగిలిపోయినాం. ఏమి ఇంకా మా చెట్టు చెట్టు అంత కొడుకుని దారి పోసుకునే పరిస్థితిలో వచ్చేసినాం మేము. ఊరు మొత్తం కూడా అడగండి మీరు.
ఓకే.
అప్పుడు ఇంకేం చేస్తాం, ఏ పరిస్థితుల్లో లేకుండా ఇంక మేము చనిపోయేవాళ్ళని, మా బిడ్డ కానీ చచ్చిపోతే మేము చనిపోవాలనే పరిస్థితుల్లో నిర్ణయం తీసుకున్నాం మేము.
ఓకే.
అట్లాంటి పరిస్థితిలో నీ బోటలు చెప్తే మేము దేవుడికి మా కొడుకు కానీ బాగవుతే నేను దేవుడిని నమ్ముకుంటానని చెప్పాను నేను. చెప్పిన తర్వాత నాకు ఆ రేత్రి డాక్టర్ మారిగా మూడు వందల రూపాయలు పెట్టుకొని తీసుకొని పోయింది మా తమ్ముడు భార్య హాస్పిటల్కి.
Okay okay.
మీరు చెప్పింది మేము మీరు మీరు ఏమైనా
Right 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 బాగుంది బాగుంది. నేను నాకు అర్థమైపోయింది. రోగాల దగ్గర అంతే కదా. ఇప్పుడు మొన్న కరోనా వైరస్ వచ్చింది కదా, సుమారుగా పదహైదు వందల మంది పాస్టర్లు చచ్చిపోయారు.
వాళ్ళందరూ చచ్చిపోయారో చచ్చిపోయారో మాకు తెలీదు.
నెక్స్ట్ ప్రపంచంలో మొత్తం క్రైస్తవానికి అధ్యక్షుడైన బిషప్ పోప్ ఉన్నాడు కదా, పోప్ ఇప్పుడు ఆయన కాళ్ళు పనిచేయకపోతే వీల్ చైర్ మీద వెళ్తున్నాడు, అన్ని వీల్ చైర్ మీదే.
అయ్యి ఎట్టనా
ఒకవేళ నిజంగా దేవ్ అంటే వాళ్ళు మీకంటే వీళ్ళు వాళ్ళు మీకంటే పాస్టర్లు కదా, మరి కరోనా వైరస్ వచ్చినప్పుడు పదిహేను వందల మంది పాస్టర్లు ఎట్లా చచ్చిపోయారు?
వాళ్ళు చచ్చిపోయిన దానికి ఇంక మేము దానికి ఏం
ఇప్పుడు అమ్మ
దేవుడు అమ్మ ఇప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి యా యాదృచ్ఛికంగా జరిగే వాటికి.
సమస్యలు ఉంటాయి కదా సార్. నేను నేను చెప్పేది కూడా మీరు అనండి.
ఈ
హ్మ్.
ఇప్పుడు మా పరిస్థితులు అట్టా అట్టా పరిస్థితులు అయిపోయింది మాది అనుకున్న తర్వాత మా నా పెద్ద కొడుకుని గురించి నేను అనుకునేది. అప్పుడు మేము హాస్పిటల్కి తీసుకోము, మాకు కూడా చెప్పకుండా అడిగిందంతా పెట్టమన్నారు డాక్టర్లు. మాకు కూడా కాదు, ఈ ఊళ్ళో సర్పంచ్ అని మా మా వచ్చి ఆ నైట్ పూట నా దర్శనంలో ఆ డాక్టర్ వచ్చి మా కనీసం చేయి కూడా పట్టి చూడలే మా అబ్బాయిని. మూడు నెలలకంతా అంతా అయిపోతుంది, తీసుకొని వెళ్ళిపోండి అమ్మ ఇంటికి అని చెప్పి అని అన్నాడు ఆ డాక్టర్. సరేలే అని చెప్పని మేము ఇంకేం చేస్తాం ఏడ్చుకుంటా తీసుకొని వచ్చేసి వచ్చేసి
సరే, మీకు మొత్తము అలా కాదమ్మా, మొత్తం మీద మీకు యేసుప్రభు ఏదో చేశాడు అని మీకు నమ్మకం కలిగింది, ఆ తర్వాత నమ్ముకున్నారు అంతే కదా. ఓ పని చేద్దాం అంటే ఇప్పుడు మనము నిజంగా దేవుడు అలాంటి మిరాకిల్స్ చేసే చేసే శక్తి ఉంటే అదేనమ్మా.
ఆపరేషన్ చేశాడు ఆ నైట్
ఇప్పుడు అదే కాదమ్మా, ఇప్పుడు మీ లైఫ్లో జరిగింది కదా, మరి ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా పేషెంట్ దగ్గరికి ఒక పాస్టర్ని తీసుకొచ్చి ప్రార్థన చేపించి మరి ఏదైనా రోగం తగ్గేటట్టు చేపిద్దామా?
ఎవరికి
ఇప్పుడు క్రైస్తవులు చాలామంది
మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు హాస్పిటల్లో.
ఓ పని చేద్దాం,
ఆయనకి బ్లడ్ క్యాన్సర్ తో సఫర్ అవుతున్నారు. మరి మీకు తెలిసిన పాస్టర్ని తీసుకొచ్చి కొంచెం ప్రార్థన చెప్పిస్తే ఉమ్, మరి ఏం చేస్తాం?
నాకు సార్ వాళ్ళు ప్రార్థన చేయలే, మాకు మాకు ఎవరు ప్రార్థన చేయలే.
ఉమ్,
నేను చర్చికి వెళ్ళలా,
స్వామి గారు ఇంకా ముందు ఇవ్వాలి.
ఉమ్,
యూజంలో మీ ఫోటోలు చెప్పిన మాట విని నేను చెప్పిన మాటే దైవ సాక్షిగా నేను బైబిల్ మీద కానీ మీరు
ఉమ్.
జరిగింది అనుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు అంతకుముందు మీరు ఏ దేవుడు నమ్మారు మీరు? అమ్మా ఒక నిమిషం అమ్మా, మీరు అప్పుడు మీకు ఏ పాస్టర్ తెలియదు, మీకు పాస్టర్ వచ్చి ప్రార్థన చేయలేదు. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. మీరు చెప్పింది నాకు మొత్తం అర్థమైపోయింది. మేము ఇట్లాంటి కొన్ని వందల సాక్ష్యాలు వింటూనే ఉంటాము. ఇప్పుడు మీకు అంతకుముందు మీరు ఏ దేవుని పూజించే వాళ్ళు?
మేము చెంచాన్ని కొలుస్తాం,
అంటే ఏ ఏ స్వామి?
హిందువులు హిందూ
చెంచమ్మని
చెంచమ్మ
చెంచమ్మను, ఓకేనా? మీకు ఆ చెంచమ్మ వచ్చి అద్భుతం చేసిందని ఎందుకు అనుకోకూడదు?
ఎందుకు అనుకోరు?
అంటే మీకు పాస్టర్ రాలేదు, ప్రార్థన చేయలేదు, ఎవరు అసలు మీకు యేసు ప్రభు తెలియదు, బైబిల్ అంటే ఏంటో తెలియదు, మీకు ఏం తెలియదు కదా.
మాకు చెప్తారు కదా,
మరి మీరు కొలిచే మీ చెంచమ్మ
ఆమె కనిపిస్తుంది కదా మాకు. ఇప్పుడు అంతకుముందు కనిపిస్తుంది కదా, మా అంతకు ముందు కనిపించేది చెప్తుంది కదా, కష్టాలు వచ్చినప్పుడు చెప్పేది కదా.
కనిపించాడా?
అప్పుడు మా కొడుకు బాగాలంటే వస్తే చెప్పలేదు కదా, మాకు చేయలేదు కదా. ఈయన కదా వచ్చి కనిపించి డాక్టర్ మార్గా వచ్చి కనిపించి చేయాలి కదా.
ఇప్పుడు మా దేవత అనేది ఉంటే మాకు ఈ కష్టాలు రావు కదని మేము ఊహిస్తున్నాం.
అలా అంటే
ఆయన డాక్టర్ మార్గా వచ్చి నువ్వు చెప్పేసి మీరు ఏమన్నా మీరు కోపించుకోబాకండి నన్ను. ఈ నుంచి ఎంటికలు జలబాలు వచ్చి దాకా వచ్చేస్తున్నాయి ఎంటికలు.
పాపం లేదు.
అసలు డాక్టర్ మార్గా, అసలు డాక్టర్ అంటే డాక్టర్ కాదు, ఆయన చేతులతో కూడా తెల్లగా అది ఒక సూపుగా ఉండి ఇదంతా
ఏంటంటే కొంతమందికి మా మాటలు మీకు బాధాకరంగా ఉండొచ్చు.
చాలా కూలిపోతాం
నేను చెప్పాలనుకుంటామంటే కొన్ని, మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం, నేను మీకు చెప్పింది వింటాను, ఒక నిమిషం ఆగండి. మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే,
బలిదాని వినాలి.
నీకు ఎవరు చెప్పారా కమ్యూనిటీ డాక్టర్ వాళ్ళు వీళ్ళనా?
వినాలమ్మా, వినమ్మా. దానివల్ల.
సరేనమ్మా మీరు ఫాలో అయిపోండి అయితే, అట్లనే యేసుప్రభు నమ్ముకోండి అయితే. ఇప్పుడు నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరి వాళ్ళది ఇష్టం వాళ్ళది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే, గవర్నమెంట్తో మాట్లాడి హాస్పిటల్ మొత్తం క్లోజ్ చేపిద్దాం. మనం పాస్టర్లకి ఇప్పుడు గవర్నమెంట్ ఐదు వేలు జీతం ఇస్తుంది కదా, మనం అందరం డబ్బులు ఇచ్చుకొని ప్రతి పాస్టర్కి లక్ష లక్ష యాభై వేలు జీతం ప్రతి నెల వచ్చేటట్టు మనం ఏర్పాటు చేద్దాం. తెలుగు రాష్ట్రంలో ఎంతమంది పాస్టర్లు ఉంటే అంతమంది పాస్టర్లు. ఈ హాస్పిటల్ ఈ మెడికల్ మొత్తం తీసేద్దాం. ఇప్పుడు ఆవిడ గారు చెప్పారు కదా ప్రార్థనతో న్యాయమైంది అని, ఆవిడ జరిగినట్టు మరి అందరికి జరగాలి కదా, సాధ్యమవుతుందా?
ఆయన జ్వరం వచ్చి ఇక్కడికి
ఇప్పుడు యాదృచ్ఛికంగా కొన్ని జరుగుతాయి, నాకు కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని పోతాయి.
మూడు నమ్మించి మూడు పని అయిపోతుంది.
కానీ కష్టాలు వచ్చి కష్టాలు వచ్చినప్పుడు, కష్టాలు పోయినప్పుడు మనం మన తల్లి లాంటి మన హైందవ ధర్మాన్ని మనం వదిలిపెడతామా? ఒకసారి ఆలోచించండి. మీకు ఇంకో మాట ఏమని చెప్తున్నానంటే, మీరు ఒక నిమిషం వినండి. మనం ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే, మనం ఎంతో జన్మల పుణ్యం చేసుకుంటే మనం ఈ భారతదేశంలో పుట్టాము. మన భారతదేశంలో ఎందుకు పుట్టాము తెలుసా? ఈ మట్టికున్నటువంటి స్పెషల్ ఏంటో తెలుసా? ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరు ఉంటారు కదా దేవుళ్ళు, ఓకేనా? ఈ యొక్క విష్ణువు తను తీసుకున్న దశావతారాలు, రామావతారం కావచ్చు, కృష్ణావతారం కావచ్చు, పరశురామ అవతారం కావచ్చు, కలిక అవతారం కావచ్చు, ఈ వెంకటేశ్వర స్వామి అటువంటి ఇవన్నీ కావచ్చు, ఈ దేవుళ్ళు సైతము ఫస్ట్ ఈ ప్రపంచంలో ఎక్కడ అడుగు పెట్టాలనుకుంటారు? మన భారతదేశంలో అడుగు పెట్టాలనుకుంటారు. భూమిని భూదేవి అంటాం, ఓకేనా? నీళ్ళిచ్చిన గంగమ్మ అంటాం. ఇలాగా మనకు దేవుళ్ళు దేవుళ్ళ సైతం మన భారతదేశంలో పుట్టాలనుకుంటామంటే ఈ మట్టిలో మనం పుట్టామంటే మనమంతా ఎంతో అదృష్టం చేసుకున్నాం. ఈ తిరుపతిలోనే కదా శ్రీ మహా వెంకటేశ్వర్లు మొట్టమొదటిసారిగా పాదం పెట్టినటువంటి నేల, ఓకేనా? కాబట్టి ఈయన ఈ క్రైస్తవ్యం ఎప్పుడు వచ్చింది అంటే పదహైదు వందల సంవత్సరాల క్రితం వచ్చింది. పదహైదు వందల సంవత్సరాల క్రితం పూర్వము అసలు క్రైస్తవం సంబంధించి పేరు కానీ, ఈ బైబిల్ కానీ, ఈ యేసు కానీ వాటి నామరూపాలే లేవు. కానీ మన హైందవ ధర్మం లక్షల సంవత్సరాల నుంచి బయటపడుతున్నాయి. అంటే పశుపతి ఫస్ట్ ఈ భూమి మీద ఈజిప్ట్లు పశుపతి దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు, అంటే పరమశివుని ఆరాధించే వాళ్ళు. అక్కడ కనపడ్డ విగ్రహాలను స్కాన్ చేస్తే అవి కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అని మనకు తెలుస్తుంది. ఈరోజు జబ్బు వచ్చిందని, రోగం తగ్గిందని మన కన్న తల్లి లాంటి హైందవ ధర్మాన్ని వదిలిపెట్టడం అనేది మీరు చేసినటువంటి అది పెద్ద తప్పు.